టాలీవుడ్లో స్టార్ హీరోయిన్ సమంత తన వ్యక్తిగత జీవితం గురించి ఎన్నో విషయాలు వెల్లడించింది. ఆమె మొదటి ప్రేమ ఎవరో, నాగచైతన్యతో సంబంధం ముందు ఏమి జరిగిందో ఇక్కడ తెలుసుకుందాం. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంతర ఏదో ఒక విషయంలో వార్తల్లో నిలుస్తూనే ఉంటారు. సినిమాల విషయానికి పక్కన పెడితే వ్యక్తిగత జీవితానికి సంబంధించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు సమంత జీవితంలో జరిగాయి. రెండువేల పదిలో గౌతమ్ మీనన్ దర్శకత్వంలో వచ్చిన ఏమాయ చేసావే సినిమా ద్వారా తెలుగు పరిశ్రమలోకి అడుగు పెట్టింది సమంత. ఏమాయ చేసావే సినిమాలో హీరోగా నటించిన నాగచైతన్యతో ప్రేమలో పడింది. ఆతరువాత ఏడేళ్లపాటు సీక్రెట్గా ప్రేమించుకున్న వీరిద్దరు రెండువేల పదిహేడు గోవలో పెళ్లి చేసుకుని ఒకటయ్యారు. పెళ్లైన మూడేళ్లకే మనస్పర్ధల కారణంగా విడిపోయి విడాకులు తీసుకున్నారు స్టార్ కపుల్. సమంత ప్రస్తుతం ఒంటరిగా లైఫ్ను లీడ్ చేస్తుండగా, నాగచైతన్య మాత్రం మరో హీరోయిన్ శోభిత ధూళిపాళను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇక సమంతకు సంబంధించిన పాత విషయానికి ఒకటి వైరల్ అవుతోంది. గతంలో సమంత వెల్లడించిన విషయానికి ప్రకారం చైతన్య కంటే ముందే తాను మరో వ్యక్తిని ప్రేమించానని సమంత ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. సమంత తన టీనేజ్ కాలంలో జరిగిన విషయానికి గురించి ఓ విశేషాన్ని షేర్ చేసింది. ఆమె తెలిపిన వివరాల ప్రకారం సమంత చదువుకునే రోజుల్లో బస్సులో ప్రయాణించేవారట. చెన్నైలో చదువుకుంటున్నప్పుడు పల్లవరం నుంచి టీనగర్ వరకు చదువుల కోసం రోజూ రెండు బస్సులు మారాల్సి వచ్చేది. అలా బస్సులు మారుతున్న సమయంలో ఓ అబ్బాయి ప్రతిరోజూ ఆమె బస్ స్టాప్ వద్ద ఎదురుచూస్తూ స్కూల్ వరకు ఫాలో అయ్యేవాడట. రెండు సంవత్సరాల పాటు అతను సమంతను ఫాలో అయ్యాడట. కాని ఏమీ మాట్లాడలేదట. ఇక ఇలా కుదరదు అని సమంత స్వయంగా ఒకసారి ధైర్యం చేసి అతని వద్దకు వెళ్ళి, నువ్వెందుకు నన్ను ఫాలో అవుతున్నావ్? అని ప్రశ్నించగా, నేను నిన్ను ఫాలో కావడం ఏంటీ? అని ఆశ్చర్యంగా చెప్పాడట. ఇది ప్రేమా కాదో తనకూ అర్థం కాలేదని, కానీ ఇదే తన First Love అని సమంత చెప్పారు. ఆమె మాటల్లో చూస్తే, సమంత కూడా అతనిపై కొంత ఆసక్తి చూపినట్టు తెలుస్తోంది. కానీ ఆ అబ్బాయి ధైర్యం చేయకపోవడం వల్ల ఆ ప్రేమ ముందుకు వెళ్లలేదని తెలుస్తోంది. ఇలా సమంత జీవితంలో ఏమాత్రం ముందుకు వెళ్ళని ఫస్ట్ లవ్గా ఆ సంఘటన మిగిలిపోయింది. ఇక పెళ్లి విడాకుల తరువాత సమంత సమంత మయోసైటిస్ అనే వ్యాధి బారిన పడ్డారు. దీనితో పాటు అనేక ఆరోగ్య సమస్యతో ఇబ్బంది పడింది. అందుకే ప్రస్తుతం సినిమాలు తగ్గించింది. అయినప్పటికీ, ప్రస్తుతం మా ఇంటి బంగారం అనే లేడీ ఓరియంటెడ్ మూవీని చేస్తున్నారు. బాలీవుడ్లో వెబ్ సిరీస్లతో పాటు నిర్మాతగా కొన్ని సినిమాలు చేశారు సమంత. డైరెక్టర్ రాజ్ నిడమూరితో క్లోజ్గా మూవ్ అవుతోంది. ఈ విషయంపై సోషల్ మీడియాలో రచ్చ రచ్చ జరుగుతోంది. సమంత జీవితంలోని ఆసక్తికరమైన విషయాలు తెలియజేయబడ్డాయి.
ఆమె మొదటి ప్రేమ, నాగచైతన్యతో సంబంధం మరియు ప్రస్తుత ఆరోగ్య పరిస్థితులు చర్చించబడ్డాయి. ఆమె భవిష్యత్తు కెరీర్పై ఆసక్తి ఉంది.